వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం.
ఈరోజు మనందరం భావితరాలకి తెలియాలని చెప్పి ఆనాటి స్వాతంత్ర సమరయోధులు కానీ, భారత రాజ్యాంగం రాసిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, అలా స్వాతంత్ర సమరయోధులు అందరి విగ్రహాలు మన భావితరాల పిల్లలకి వారికి స్ఫూర్తినిచ్చే విధంగా వారి గొప్పతనం తెలియజెప్పాలనే ఒక మంచి సంకల్పంతో విగ్రహాలు పెడితే కొంతమంది దుండగుల వ్యక్తులు మత కలవలు సృష్టించడానికి, వర్గ విభేదాలు సృష్టించడానికి, సమాజంలో శాంతి భద్రతలను నశింపజేయడానికి లక్ష్యంగా పెట్టుకుని ఆటకాయతనంగా కూడా విగ్రహాల మీద చెప్పులు దండలేయటం కానీ, విగ్రహాలను పగలగొడటం కానీ చేస్తున్న దుశ్చర్యల్ని ఈరోజు కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల తరఫున మేమందరం ఖండిస్తున్నాం. దీన్ని దృష్టిలో ఉంచుకునే మన ఏలూరు జిల్లాలో ఉన్న కైకలూరు నియోజకవర్గంలో పోలీస్ శాఖ వారు గత నెల రోజుల నుంచి విగ్రహాలు పరిరక్షణ కోసం విగ్రహ కమిటీల్ని అలర్ట్ చేసి ఎక్కడెక్కడే విగ్రహాలకి సీసీ కెమెరాల్ని అమర్చమని చెప్పి దాతల్ని స్వచ్ఛందంగా రమ్మని చెప్పి కోరుతున్నారు. దానికి పోలీసు శాఖ వారికి కూడా మేమందరం ప్రజలందరం కూడా సహకరించి ఈరోజు ఇలాంటి దుశ్చర్యలు జరిగే విగ్రహాలని కాపాడుకోవటానికి మా వంతు బాధ్యతగా మేమందరం పోలీస్ శాఖ వారితో సహకరిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఏప్రిల్ పద్నాలుగో తారీఖున రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం జయంతి సందర్భంగా భారతీయ జనతాపార్టీ దేశవ్యాప్తంగా ఆయనకు అనేక కార్యక్రమాలు ఆయన జన్మదిన సందర్భంగా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఏప్రిల్ పదమూడో తారీఖు ఈ రోజున అంబేద్కర్ గారి విగ్రహాలని శుభ్రం చేసి, ఆ పరిసరాలను శుభ్రం చేసి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు గార్లెండ్ ద్వారా ఆయనకి పుష్పాంజలి ఘటించటం, అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అనేక సంవత్సరాలుగా బాబాసాహెబ్ పేరు వాడుకుంటూ ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేస్తూ ఆయనకి ఏదైతే అన్యాయం చేసిందో కాంగ్రెస్ పార్టీ చరిత్రలో అది అలా నిలిచిపోయిన అంశాలు అవన్నీ కూడా ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు ఆయన్ని కాంగ్రెస్ పార్టీ ఓడించడం జరిగింది. అదేవిధంగా ఆయనకి రాజ్యసభకు పంపిన ఘనత భారతీయ జనతా పార్టీదే. అదేవిధంగా పార్లమెంట్ సెంటర్ హాల్లో బాబా అంబే సాహెబ్ అంబేద్కర్ విగ్రహ మన ఫోటోను కూడా పెట్టించడం జరిగింది. అదేవిధంగా ఆయనకి భారతరత్న కేటాయి ఇవ్వటంలో కూడా భారతీయ జనతాపార్టీ కీలక భూమిక పోషించిన మాట ప్రపంచం అందరికీ కూడా విదితమే. ఈ రకంగా అనేక విధాలుగా భారతీయ జనతాపార్టీ ఎప్పుడూ కూడా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా అంబేద్కర్ గారికి ఎప్పుడూ కూడా ఆయన గౌరవాన్ని ఆయనకి కేటాయించి ఆయన గౌరవంగా చూసి ఆయన ఒక గొప్పదనాన్ని ప్రపంచానికి మార్గదర్శకమైనటువంటి ఆయన్ని కొనియాడటం, ఆయనకి అనేక కార్యక్రమాలు చేపట్టడం కూడా మొదటి నుంచి కూడా జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు తీసుకెళ్ళి అంబేద్కర్ గారి జయంతి వేడుకలు ఘనంగా జరిగే విధంగా పార్టీ అనేక కార్యక్రమాలు ఇచ్చింది. రేపు పంతొమ్మిదో తారీఖు ఏలూరులో కూడా దీని మీద ఒక సమావేశం కూడా జరుగుతుంది. దీనికి అందరు సోదరులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా హాజరయ్యి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించి ఆయనకి ఆయన యొక్క ఘనకీర్తిని కొనియాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.